హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం Guntur లో ఉన్న Mb ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాము. Mb fashions near avula sangam, 7th line, Guntur. Complete details address డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయొచ్చు, లేదు అనుకుంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ ఈ వీడియో స్పెషాలిటీ ఏంటంటే దీవాళి అండ్ తర్వాత కార్తీక మాసం హ్యాపీగా పర్చేస్ చేసుకోండి, చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, ప్రైజెస్ అయితే చాలా తక్కువలో ఉంటాయన్నమాట. అమ్ముకునే వాళ్ళకి సూపర్ బెనిఫిట్గా ఉంటుంది వీళ్ళ షాప్. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే లేటెస్ట్ వీడియోస్ అన్ని మన ladies choice ఛానల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎలా వస్తాయి చెప్పండి, మీరు sarees అన్ని మిస్ అయిపోతారు కదా. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం, ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది Guntur Nehru Nagar 7th line Near avula sangam, మీ Mb fashions. మనం వచ్చేసరికి ఈ వీడియోలో చూపిస్తున్నా మీకు ప్యూర్ Raw మాంగో sarees. కొన్ని sarees అయితే మీకు ఓపెన్ చేస్తాను, అట్లానే మీకు ఒక పార్సల్ ఓపెన్ చేసి కూడా మీకు పూర్తి వివరంగా చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. అంటే నేనేం చెప్తున్నాను, కొంతమందికి మీరు ఇవి కూడా అంటే మీకు తెలిసిన వాళ్ళకు కూడా మీరు ఫార్వర్డ్ చేసుకోవచ్చు అనమాట. అంటే సెండ్ చేయండి, ఓకేనండి. చాలా బాగుంటుంది ప్రతి శారీ కూడా. ఇవి వచ్చేసరికి బయట మార్కెట్లో మీకు తక్కువలో తక్కువ 6,000, సారీ అండి, 2500 నుంచి నడుస్తుంది. ఓకేనండి. నేనేం చెప్తున్నా, ఇది పక్కా Raw మాంగో sarees అన్ని కూడా ప్యూర్ మీనాకరీతో కొన్ని వస్తాయి, కొన్ని బుట్టీస్ వస్తాయి, కొన్ని జ్వాల డిజైన్స్ వస్తాయి, కొన్నిటికి ఇట్లా నాట్స్ వస్తాయి. అన్నిటికీ నాట్స్ వస్తాయని మాత్రం మీరు అనుకోవద్దు. అంటే కింద వచ్చింది కదా మనకి, ఆ నాట్స్ వస్తాయని అన్నిటికీ అనుకోవద్దు. ఇవన్నీ కూడా పక్కా Raw మాంగో sarees, పక్కా లైట్ వెయిట్ ఉంటుంది, అట్లానే స్మూత్ ఉంటుంది. అట్లానే మనకి అంటే నేనేం చెప్తున్నా, గుచ్చుకునే క్వాలిటీ అయితే కాదు. అంటే కొన్ని హెచ్ఓ జరీలు ఉంటాయి, కొన్ని ఏమో నీమ్ జరీలు ఉంటాయి. నీమ్ జరీ కాదు ఇదైతే, పక్కా 100కి 100% మనకు గుచ్చుకునేది అయితే ఏముండదు. అది కూడా మీకు పూర్తిగా అంటే నేను ఇప్పుడిప్పుడే కాదు, మీకు బ్యాక్ సైడ్ కూడా మనకి ఎలా ఉంటుందో నేనైతే మీకు చూపిస్తాను. దానికన్నా ముందు మనకి మీకు చెప్పాల్సింది ఏమిటంటే, ఇది Guntur Nehru Nagar 7th line Near avula sangam. మీరు షాప్కు విజిట్ అయితే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. మీరు షాప్కు వచ్చేటప్పుడు అది వేరే ఊరు నుంచి వచ్చినా కూడా ఆ రైల్వే స్టేషన్కి అయినా బస్ స్టాండ్కి అయినా సరే మన కారు వస్తుందండి మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి. అట్లానే మళ్ళీ మిమ్మల్ని రైల్వే స్టేషన్ అయితే రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ అయితే బస్ స్టాండ్, మిమ్మల్ని మళ్ళీ అక్కడ అలానే డ్రాప్ చేస్తుంది. ఇప్పుడు ఇంకొక శారీ చూపిస్తాను మీకు. ఎందుకు చెప్తున్నానంటే పార్సల్ అయితే ఓపెన్ చేస్తాను, దానికన్నా ముందు కూడా ఇది చూడండి. ఇదిగోండి, ఇది పక్కా మనకి ఇది బ్యాక్ సైడ్ అనమాట. చూసారా, గుచ్చుకునేది ఉండదు, అంటే కంప్లీట్ గా ఇన్నర్ లాక్ అంటారు అనమాట దీన్ని. ఇది బ్యాక్ సైడ్ పక్కా కూడా పూర్తి వీవింగ్ జరీ, అంటే గుచ్చుకునే జరీ కాదు ఇది. గుచ్చుకునే జరీని ఏమంటారంటే మీకు అంటే నీమ్ జరీ అంటారు, ఇది గుచ్చుకోదు అనమాట. చాలా చాలా బాగుంటుంది. తక్కువ వస్తాయండి. అంటే ఇది సిల్వర్ జరీ వచ్చింది కదా, ఇలా సిల్వర్ జరీలు అయితే మాత్రం చాలా తక్కువ వస్తాయి కానీ తక్కువ వస్తాయి. ఒక పార్సల్కి వచ్చేసరికి మనకి 45 sarees వస్తాయండి. కంపల్సరీగా ఆ పార్సల్ తీసుకునే వాళ్ళకంటే మీ ఊర్లో మీరు హోల్సేలర్స్ అవుతారు. దీని మార్కెట్ రేట్ వచ్చేసరికి బయట రేట్ అయితే చెప్తున్నా కదా మీకు, తక్కువలో తక్కువ 2500 అయితే నడుస్తుంది. మన రేటు చెప్తాను. దానికన్నా ముందుగా ఏం చేద్దామంటే పార్సల్ ఓపెన్ చేస్తాను. పార్సల్ అయితే చూస్తూ ఉండండి, ఒక్క నిమిషం 2 నిమిషాలు అయినా సరే పార్సల్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. ఓకేనండి, పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈ పార్సల్ అంటే మన దగ్గర మొత్తం 96 పార్సల్స్ ఉన్నాయి. జస్ట్ మన వీడియో కోసం ఇలా కొన్ని అయితే పెట్టాం, మొత్తం అయితే పెట్టి వీడియో తీయలేం కదా, ఇంతకు మించి చాలా ఉంది. ఇంకొకటి, మీకు ఎవరు కూడా ఇట్లా డిస్ప్లే చేసి శారీ ప్రతి ఒక్కరు కూడా ఇలా వస్తుందని ఎవరు కూడా చెప్పరు మీకు. ఓకేనండి. ఇవన్నీ కూడా ఎందుకంటే పక్క అంటే మనం మోసం చేసే టైప్ కాదు. అంటే మీకు ఇంకా వేరేగా చెప్పాలంటే చాలా ఇంకొంచెం నీట్గా మీకు చెప్తాను నేను వీడియోలో, ఇంకా టైం ఉంది కాబట్టి, అప్పుడే వీడియో అవ్వలేదు కాబట్టి ఇంకొంచెం నీట్గా కూడా చెప్తాను. మీ ఊర్లో మీరు హోల్సేలర్స్ అవ్వాలనుకుంటే కనుక మీరు తప్పకుండా Guntur Nehru Nagar 7th line, Near avula sangam, మీ Mb fashions అండి. షాప్కు డైరెక్ట్గా విజిట్ అయితే మీకు ఇంకా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే కొంతమంది మోసం చేసేవాళ్ళు ఉన్నారు. ఈ రోజు ఆన్లైన్లో వచ్చేసరికి మోసం చేసేవాళ్ళు ఉన్నారు, సూపర్ అంటారు, డూపర్ అంటారు. మన దగ్గరకు వచ్చేసరికి కొంచెం వేరే వేరేగా ఉంటాయి. మనమైతే అలా కాదండి, ఇది పక్కా వీవింగ్ జరీతో అన్ని కూడా లైట్ వెయిట్ అయితే ఇచ్చేస్తాం. మన దగ్గర నేను చూపిస్తానండి, కొంచెం అట్లా లాంగ్ వెళ్ళండి సార్. మీకు ప్రతి ఒక్క శారీ కూడా మీకు నేను చూపిస్తాను, ఇలానే వస్తుంది. ఇది పక్కా హెచ్ఓ జరీ. హెచ్ఓ జరీ అంటే అర్థం నీమ్ జరీ అయితే గుచ్చుకుంటుంది, హెచ్ఓ జరీ అయితే గుచ్చుకోదు. అట్లానే పక్కా లైట్ వెయిట్ వస్తుంది, అట్లానే షైనింగ్ ఉంటుంది. షైనింగ్ వస్తే గుచ్చుకునిద్దని మాత్రం అనుకోదు. ఇది షైనింగ్ ఏంటంటే మనం వేసే డైని బట్టి వస్తుంది అనమాట. షైనింగ్ అనేది ప్రతి శారీ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. మీకు వచ్చేసరికి ఈ పార్సల్లో ప్రతి పార్సల్, ఈ పార్సల్ ఎలా కాదు, ప్రతి పార్సల్లో మీకు వచ్చేసరికి 45 sarees అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటాయండి. మీ ఊర్లో మీరు హోల్సేలర్స్ అవ్వాలంటే 1-2 పార్సల్స్ కాదు, 10 పార్సల్స్ తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి లైన్స్, అంటే మనకి చాలా చాలా డిజైన్స్ వస్తాయి. ఇది ఒక్కటే కాదు, మీకు వేరే కూడా చూపిస్తాను. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ ఇట్లా, ఎందుకండి పక్కా Raw మాంగో అనమాట. ప్రతి ఒక్క పీసు కూడా Raw మాంగో అన్ని కూడా. మళ్ళీ ఇంకొకసారి ఇంకొకసారి కాదు చెప్తూనే ఉంటాను నేను. ఇదంతా కూడా వీవింగ్ జరీ, అది కూడా హెచ్ఓ వీవింగ్ అనమాట మనకు వచ్చేసరికి. ఇప్పుడు ఇంకో శారీ అయితే చూపిస్తున్నాను. ఇది బాటిల్ గ్రీన్. మీకు కలర్స్ డిజైన్స్ అన్ని కూడా వివరంగా చెప్తాను.
ఎందుకు చెప్తున్నామంటే ఈ విధంగా చెప్పేవాళ్ళు ఉన్నప్పుడే మీరు ఇంకొకరికి కూడా చెప్పగలరు. అంటే క్వాలిటీ గురించి వివరంగా, అట్లానే శారీ గురించి వివరంగా మనకి ఇలా ఇలా వస్తాయి అనేది మేము చెప్పిన దాన్ని బట్టి మీరు మీ కస్టమర్స్ కి చెప్తారనమాట. మీ ఊర్లో కస్టమర్స్ కి మీరు ఖచ్చితంగా మీ ఊర్లో మాత్రం హోల్సేలర్స్ అవుతారని పూర్తి గ్యారంటీగా చెప్తాం. మీకు అంటే హెల్పింగ్ గా మేమైతే ఖచ్చితంగా ఉంటాం. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇలా ఉంటుంది క్వాలిటీ, ఈ విధంగా వస్తుందని చెప్పడానికి కూడా పూర్తి బాధ్యత అయితే మాది ఉంటుంది. పూర్తి బాధ్యత అంటే క్వాలిటీ ఎలా చెప్పొచ్చు ఏంటి అనేది కూడా మీరు మమ్మల్ని అడిగితే ఇట్లా మేడం ఇది దీని గురించి అని. ఎంత బాగుందో చూడండి. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట.
కూడా మనకి ఇంత నీట్గా ప్యాకింగ్ అయితే వస్తుంది. అట్లానే ఇందులో ఎటువంటి మిస్టేక్స్ అనేవి ఉండవండి, ఓన్లీ మిక్స్ అనమాట. అంటే ఒక్కొక్క డిజైన్లో ఇదిగో చూసారా, అదొకటి, ఇదిగోండి ఇదొకటి, రెండు వచ్చినాయి అనమాట మనకి. ఇట్లా ఒకటే రెండు చీరలు వస్తాయి, అంటే సెట్ వేజ్ అయితే రాదనమాట. ప్రతి ఒక్కడు కూడా బాగుంటుంది. మీరు పక్కా మీ ఊర్లో హోల్సేలర్స్ అవ్వాలి అనుకుంటే కనుక మీకు ఈ కలర్ ఓపెన్ చేయలేదు కదా, ఇది కూడా ఓపెన్ చేస్తాను. ఎందుకంటే మీకు అన్ని డార్క్ కలర్స్ ఓపెన్ చేస్తామని మీకు కొంచెం డౌట్ రావచ్చు, అందుకని ఇది కూడా ఓపెన్ చేస్తాను. ఇది కూడా 1 lakh బుటీతో వచ్చేసింది. శారీ అంతా కూడా 1 lakh అని వస్తాయి అనమాట. బుటీస్, స్మాల్ బుటీస్. మీరు ప్రతి ఒక్కళ్ళకి చక్కగా ఎంతో నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేసేలాగా మీకైతే చెప్తున్నాం. షాప్ దగ్గరకు వచ్చినప్పుడు కూడా మేము అంతే చెప్తామండి. చాలా నీట్ గా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ 6303606969 అనే నెంబర్కి మీరు చక్కగా వీడియో కాల్ చేసుకుని సెలక్షన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు కరెక్టా కాదనేది ఫస్ట్ అయితే మామూలు నార్మల్ కాల్ చేసి మీరు అంటే ఏం చెప్తున్నాం అంటే మీరు ఫస్ట్ నార్మల్ కాల్ చేసి ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకి గూగుల్ మ్యాప్ లో సెర్చ్ చేసుకున్నా కూడా గుంటూరు నెహ్రూ నగర్ Mb fashions అంటే మీ గూగుల్ మ్యాప్ లో కూడా వస్తుంది. మన పక్క హోల్సేలర్స్ అనేది మాత్రం మంచి బ్రాండ్ అండి. మీకు ప్రతి శారీ ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంటాయండి. ఓకేనండి, మీకు ఇంకో శారీ చూపించుదాం అనుకున్నాను, ఆ శారీ నాకు దొరకలేదు, ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఒకసారి చూడండి దీని బ్లౌజ్. మీ బ్లౌజ్ రేట్కే శారీ అమ్మొచ్చు అని చెప్పింది ఎందుకంటే ఇదిగోండి ఫ్రంట్ బ్యాక్ వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుంది. ఇది హ్యాండ్స్ ఇలా వస్తుంది. శారీ డిజైన్ అంతా చూడండి, స్మాల్ బుటీస్తో వస్తుంది. మొత్తం అంతా కూడా 1 lakh బుటీ అంటారు అనమాట దీన్ని, 1 lakh బుటీ. ఈ పళ్ళు చాలా రిచ్గా ఉంది, అన్ని కూడా బార్డర్ రిచ్గా ఉంది, అట్లనే బ్లౌజ్ రిచ్గా ఉంది. ఇంకెంతకు మించి మీకు ఏం కావాలి? 2500 పైన మీరు అమ్ముకోవచ్చు. అంటే రిటైలర్స్, కానీ మీరు హోల్సేలర్స్ అవ్వాలంటే అది మీ మీ ఇష్టం. ఓకే అండి, అందరికీ thank you so much. ఇంతకన్నా అంటే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇది గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్లో నీ రావాల్సిన
సిల్వర్ తో అయితే వచ్చేసింది, అంటే సిల్వర్ జరీ అనమాట. ఇది కూడా పూర్తిగా హెచ్ఓ జరీనే. ఏది కూడా మీరు ఇంకోసారి చెప్తున్నాను, ఏది కూడా మీరు నీమ్ జరీ అనుకోవద్దు. ప్రతి ఒక్క శారీ చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా కొన్ని సిల్వర్ జరీలు అయితే వచ్చేస్తాయని.
ప్రతి శారీ చాలా బాగుంది. ఇంకా మీకు ఇందులో బ్లౌజులు వస్తాయండి. డిజైన్ మామూలుగా ఉండదు. బ్లౌజ్ డిజైన్ కూడా అంటే మీరు బ్లౌజ్ అమ్మేసేయచ్చు ఆ రేటుకి అన్నట్టుగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో శారీ. ఎంత కూడా పూర్తి కంప్లీట్ గా బుటీస్ కూడా చాలా డిజైన్ బాగుంది. లైవ్ లో ఇంకా బాగుంటుంది, వీడియోలో కన్నా కూడా లైవ్ లో ఇంకా చాలా చాలా బాగుంది అనమాట. నేను ఎలా చెప్తున్నానంటే ఇవన్నీ డైరెక్ట్ గా మనం చూస్తున్నాం కాబట్టి మీరు మన దగ్గర కొంటే మీరు మంచి లాభాల్లోకి వెళ్ళి ఎక్కడ మీరు అని చెప్పుకునేది ఎలా ఉంటుందంటే మీ మనసుకి మీరు వేరే వాళ్ళకి చెప్పకూడదు. ఎందుకంటే మేము Mb fashions లో కొంటాం, అట్లానే మేము అమ్ముతాం అని మీరు చెప్పరు కదా, ఎవరు కూడా చెప్పకూడదు. ఓకేనండి. ఇదంతా కూడా పక్కా హోల్సేలర్స్ కి మాత్రం, దయచేసి రిటైలర్స్ ఫోన్ చేయొద్దు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ 6303606969 అనే నెంబర్కి ఇది బ్లౌజ్ అండి. చక్కగా వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ప్రతి శారీ బాగుంటుంది. ప్రతి ఒక్కడు కూడా పక్కా Raw మాంగో. మీకు బయట వచ్చేసరికి 2500 అయితే మాత్రం 100కి 120% అయితే ఉంటుంది రేట్ అనేది మీకు. ఓకేనండి. నేనేం చెప్తున్నాను మీకు ఒకసారి గమనించండి. Raw మాంగో అనేది మీరు బయట అడగండి, మనం ఇచ్చే శారీ కూడా మీకు ఇవన్నీ కూడా మిక్సెడ్ అండి. మళ్ళీ నేనేం చెప్తున్నాను, సెట్ వేజ్ అయితే రాదు, డిజైన్ అయితే మిక్సెడ్, క్వాలిటీ అయితే ఒకటే క్వాలిటీ వస్తుంది, డిజైన్స్ అయితే మిక్సెడ్ గా వస్తాయి. అట్లానే మీకు వచ్చేసరికి 23 చీరలు లేదా 22 చీరలు అయితే తీసుకోవాలి. ఈ లోపు అయితే మాత్రం ఫోన్ చేయొద్దండి. మాకు 15 చీరలు చాలు, 10 చీరలు చాలు అనుకునే వాళ్ళు దయచేసి, అంటే మేము ఇవ్వము అంటే మీ టైం వేస్ట్ మా టైం వేస్ట్ అనమాట. క్లారిటీగా మేము హోల్సేలర్స్ అంటే మేమైతే మామూలుగా పార్సల్ టు పార్సల్ అమ్ముతాం అనమాట. కానీ ఏంటంటే కొంతమంది అమ్ముకునే వాళ్ళు కూడా ఒక్కసారి ఏదన్నా ట్రై చేద్దాం అనుకునే వాళ్ళకి ఆ పార్సల్ అయితే ఇస్తాం, కానీ లేదు అంటే మాత్రం మనకి కష్టం అండి. మీరు 15 అడిగినా 19 అడిగినా 22 లోపు అయితే ఇవ్వం, 20 sarees కూడా ఇవ్వం. బ్లౌజ్ చాలా చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కడు కూడా హెచ్ఓ జెరీ, అట్లానే లైట్ వెయిట్ కూడా, అట్లానే స్మూత్నెస్ కూడా, అట్లానే మనకి ప్రతి శారీ కూడా క్వాలిటీ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే మీరు వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి ఇంతసేపు ఇవన్నీ కూడా చెప్తున్నానండి నేను. ఓకేనండి. ఈ రోజు అంతా కూడా 98% అంటే హోల్సేల్ అమ్ముతున్నా, రిటైల్ అమ్ముతున్నా, ఒక తయారు చేసే వాళ్ళే మగవాళ్ళే అనుకోవద్దు, మొత్తం కూడా ఆడవాళ్ళదే రాజ్యం అయిపోయింది. రాజ్యం అంటే ఖచ్చితమేనండి, అది ఇక మామూలు కాదు. అది నేను ఏదో ఊరికే చెప్పడం కాదు. చాలా బాగా అమ్ముతున్నారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఆడవాళ్ళు కూడా. మనం చెప్పింది వాళ్ళు మైండ్ లో పెట్టేసుకొని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ప్రతి శారీ కూడా. ఇదిగోండి చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ గా ఇట్లా ఎంత బాగుందో చూడండి, పళ్ళు కానీ శారీ కానీ. మీకు ఇంకొకటి ఈ శారీని మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను నేను. ఇన్నర్ లాక్, పూర్తిగా ఇన్నర్ లాక్, మనం గుచ్చుకునే టైప్ కూడా కాదు, ఇన్నర్ లాక్ అనమాట. గుచ్చుకుంది అనుకోండి ఎప్పుడు తీసేద్దాం ఈ శారీ అన్నట్లుగా ఉంటుంది. ఓకేనా? మీకు అలా కాదు, పూర్తిగా ఇన్నర్ లాక్ తో వచ్చేస్తాయి.
అలానే బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. అంటే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది మీకు. ఒకటి రెండు మాత్రం ఆ డిజైన్ లో వేరే వేరే కలర్స్ రావచ్చు. అట్లా ఉంటుంది బ్లౌజ్. ప్రతి ఒక్కటి చాలా బాగుంది.